idtv మన ఉనికి మన వాణి.
I viewers నమస్తే, నేను మీ ఆంజనేయులు. దేశంలో దరిద్రులు ఎక్కువవుతురా, లంచగొండలు ఎక్కువవుతురా, ఏమవుతురో ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరే డిసైడ్ చేయండి. గ్రూప్ వన్ క్యాడర్లో ఉండి లక్షల కోట్లు లంచాలు తీసుకున్న మనుషుల్ని మనుషులు అందామా, పశువులు అందామా? నాలాంటి మీలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ రూపాయి రూపాయి కూడబెట్టి వాటికి మన బ్యాంకులని ఇక్కడని అక్కడని ట్యాక్సులు కడుతూ మన ఇచ్చే డబ్బు పైన దేశానికి మనం డబ్బు కడుతున్నాం ట్యాక్సులు. డబ్బున్నోడు ఏడ కడుతున్నాడు ట్యాక్సులు, ఎవరికి లంచాలు ఇస్తున్నాడు? వీటన్నిటికీ ఒక ఎగ్జాంపుల్ నేను చూపిస్తాను. మన తెలంగాణలో ఉన్న వ్యక్తి ఒక ప్రధాన ప్రజా ప్ర ప్రజాప్రతినిధి కొడుకు, I R S cadre, group one cadre, commissioner cadre ఉన్న వ్యక్తి కోట్ల లంచం తీసుకున్న తర్వాత నార్మల్ జనాలు ఏమవ్వాలి, ఎక్కడికి పోతుంది? కోట్ల కోట్లు లంచాలు తీసుకుంటే లంచాలే కోట్లు అబ్బా, లంచాలే కోట్లు, ఎక్కడికి పోతుంది? అది ఎవరో కాదు, ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్. ఆ కమిషనర్ పేరు జీవన్ లాల్. దరిద్రులు చూడండి, దరిద్రులను తిడదామా, బూతులు తిడదామా, ఏం తిడదామా అర్థం కావట్లే. డెబ్బై లక్షలు లంచం తీసుకుంటూ అడ్డంగా పట్టుబడ్డ జీవన్ లాల్, ఈయనకు ఈ రిజర్వేషన్లో వచ్చిందా, జనరల్గా దాంట్లో కొట్టిండా, దేంట్లో కొట్టిండా, కానీ కష్టపడి చదవాలి, జాబ్ కొట్టాలి, గవర్నమెంట్ జాబులు కొట్టాలన్న లంచాల కోసమైనా? మామూలుగా మనం చూస్తుంటాం ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, దీంట్లో మండల ఆఫీసులలో, రెవెన్యూ డిపార్ట్మెంట్లలో, మున్సిపల్ డిపార్ట్మెంట్లలో లంచాలు తీసుకొని పట్టుబడ్డ వాళ్ళని ఐదు వేలు, పదివేలు, యాభై వేలు, లక్ష, అప్పనంగా లక్షలు కోట్లు ఏందబ్బా లంచాలు, లంచాలు లక్షలు కోట్లు. రెండున్నర కోట్లు పెట్టి బాంబేలో లంచంగా విల్లా తీసుకున్నంట. ఏడిపోతుంది ఈ జీవన్ లాల్ నాయక్? అసలు ఈ జీవన్ లాల్ నాయక్ గురించి, నాయక్ కాదు జీవన్ లాల్ గురించి నేను మొత్తం చెప్తాను. ఎందుకంటే ఇలాంటి స్టడీ చేయడానికి మనకు ఒక సమాచారం అనేది కావాలి. ఆరోపణ, ఈ జీవన్ లాల్ అనే వ్యక్తి షాపూర్జీ కలోంజీ అనే గ్రూప్ సంస్థ, అదేదో కాదు, మన హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు సెక్రటరేట్ కట్టించారు, గుర్తుందా మనకందరికీ, ట్యాంక్ బండ్ దగ్గర. ఆ సెక్రటరేట్ కట్టిన కంపెనీ, ఆ ఘనత వీళ్ళదే. నాలుగు వందల కోట్లు ముందు ఎస్టిమేషను, నాలుగు వందల కోట్ల నుంచి పన్నెండు వందల కోట్ల ఎస్టిమేషన్కి అయిపోయిన తర్వాత ఎండింగ్ వచ్చినప్పుడు పన్నెండు వందల కోట్లు. అంటే ఈ నాలుగు వందల కోట్ల నుంచి పన్నెండు వందల కోట్లు రావడానికి ఎంతమంది చేతులు మారింది, ఎంతమంది లంచాలకు వెళ్ళారు దీంట్లో.
రాజకీయ నాయకులు ఎంతమంది, దీంట్లో ఆఫీసర్లు ఎంతమంది, ఈ కంపెనీ కట్టిన ఘనకార్యం. ఈ కంపెనీ అడ్డంగా జీవన్ లాల్ అనే వ్యక్తికి డెబ్బై లక్షలు, కోటి పదిహేను లక్షలు, కోటి ముప్పై లక్షలు ఒప్పందం. యాక్చువల్లీ ఇది సిబిఐ, నేను మాట్లాడుతుంది కాదు, సిబిఐ కేసు అప్పనంగా వేసింది జీవన్ లాల్ పైన. కోటి ఎక్కడ నేను చూపిస్తాను, ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు లంచం ఒప్పుకున్నాడు ఈ కలోంజీ అనే కంపెనీకి, షాపూర్జీ కలోంజీ అనే కంపెనీకి ఒక వ్యవహారంలో. ఈ కంపెనీ కూడా చిన్న కంపెనీ కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో one of the largest construction company all over ఇండియాలో. ఈ కంపెనీ ఎంతమందిని మోసం చేసి ఉంటుంది, ఎంతమంది జనాలను మోసం చేసి ఉంటుంది. చలో దీనికి ఒకటి చూసుకుందాం. డబ్బులు వచ్చేది జనాల నుంచలే కడుతున్నావు, గవర్నమెంట్ ట్యాక్స్ కట్టడానికి కూడా ఈయన దొంగనా కొడుకులు పెట్టి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇది గవర్నమెంట్ కట్టే ట్యాక్స్ కూడా ఎగ్గొట్టేసి మళ్ళీ లంచాలు వేయడం, మీదకి వెళ్ళి రూపాయికి పది రూపాయలు వసూలు చేయడం. అరే ఏం చేసుకుంటారు అబ్బాయి ఇంతగానో డబ్బంతా? లేక చస్తున్నారు ఇక్కడ జనాలు. ఒకటి రోడ్డు మీద తిండి లేక చస్తున్నారు. ఎంప్లాయీలకు ఉండదు. కానీ ఈ కంపెనీ కూడా ఎక్కడుందో కాదు, మన హైదరాబాద్ హైటెక్ సిటీలో షాపూర్జీ కలోంజీ అనే కంపెనీ చాలా పెద్దది. సరే, ఈ కంపెనీ గురించి పక్కన పెట్టుకుంటే, ఈ కంపెనీ గురించి మాట్లాడుకుంటే ఈ జీవన్లాల్ అనే వ్యక్తి ఎవరో మనం తెలుసుకుందాం. రాముల్ నాయక్ మాజీ ఎమ్మెల్యే, వైరా నుంచి ఇండిపెండెంట్గా నిలబడి గెలిచి తర్వాత అప్పుడు టీఆర్ఎస్లోకి వెళ్ళిన వ్యక్తి, ఇప్పుడు బీఆర్ఎస్ దాంట్లోకి వెళ్ళి ఒక ఎమ్మెల్యేగా నిలబడి గెలిచి ఒక ఐదు సంవత్సరాలు ప్రజాపాలన దాంట్లో ఉండి వచ్చిన వ్యక్తి. ఈ జీవన్లాల్ కూడా రాబోయే కొద్ది రోజుల్లో ఎలక్షన్లకు వెళ్ళి ఎమ్మెల్యేగా గెలవాలి, నిలబడాలన్న ఆసక్తి ఉందని చెప్పేసి సిబిఐ వెల్లడించింది. దానికోసము కోట్ల కోట్లు ఈ ఒక్క సెటిల్మెంట్లోనే ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు సెటిల్మెంటు, దాంట్లో పదిహేను లక్షల రూపాయలు ముందు తీసుకున్నాడు, డెబ్బై లక్షల రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్గా పట్టుకుంది సిబిఐ. ఇప్పుడు కస్టడీలో ఉన్నాడు, విచారణ జరుగుతుంది. ఇంకా మొత్తం విచారణ జరగలేదు, జరుగుతుంది మాత్రమే. దీని తర్వాత ఎన్ని బయటకు వస్తాయి, ఎంత తీసుకున్నాడు, ఎక్కడెక్కడ చేసిండు అన్నది ఇంతకుముందు తను బాంబేలో కూడా చేసిండు. వీళ్ళు ఎలా చేస్తారంటే నీకు ఒకటి ఎగ్జాంపుల్ చెప్తాను. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మనం అందరము ట్యాక్స్ కట్టాలి, IT returns submit చేస్తాం. IT returns నాది ఎంత ఉంటుంది అబ్బా, ఎంతో కొంత ఐదు వేలో పదివేలో నేను IT returns కట్టాలి ఉంటుంది, దానికి పోతాం, జెన్యున్ కట్టేసి వస్తాం. నాలాంటి వాడు మీలాంటి వాడు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ షాపూర్జీ కలోంజీ అనే కంపెనీ పది కోట్ల IT return కట్టాలనుకో, పది కోట్లు కట్టే IT రిటర్న్ని ఓ వెయ్యి దాంట్లో చార్ట్ అకౌంట్ ఉంటాడు, ఉండేసి పది కోట్ల కాస్త కోటి రూపాయలు తీసుకొస్తాడు. అది ఒప్పుకోవడానికి ఈ కమిషనర్ దగ్గర పోయి ఈ కమిషనరు జీవన్ లాల్ కమిషనర్ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఈయన ఏం చేస్తాడు, ఫైల్ కరెక్షన్ ఒప్పుకునేది. ప్రతి దాంట్లో లూపోల్స్ ఉంటాయి. ఆ లూపోలను బట్టి పది కోట్లు కట్టాల్సిన ట్యాక్స్ని కాస్త కోటి రూపాయలు చార్ట్ అకౌంట్ చేస్తాడు. ఇద్దరి మధ్యలో సెటిల్మెంట్ నడిచి రెండు కోట్లకు అట్లా క్లోజ్ చేస్తారు. మధ్యలో లంచం కోటి రూపాయలు, పది కోట్లు కాస్త రెండు కోట్లు కట్టి ఈయన ఒక కోటి, మూడు కోట్లు, ఆయనకి ఏడు కోట్లు ప్రాఫిట్ ఉంది కదా. ఇది మార్వాడి ప్లాన్. చాలంజీ కల కలంజీ అనే కంపెనీ మార్వాడి వాళ్ళది, పక్కా మార్వాడి. మార్వాడి వాళ్ళ బుద్ధి ఉంటుంది. ఈ డెబ్బై లక్షలు తీసుకుంటుంది కూడా తిన రెడ్ హ్యాండ్గా ఎలా తీసుకుంటే బినామీ. ఈయన పర్సన్ సతీష్ అనే పర్సను బినామీగా తీసుకున్నప్పుడు పట్టుకుంటే సిబిఐ వెళ్ళి పట్టుకుంటే ఆరా తీస్తే బయటకు వచ్చింది. దీంట్లో ఉన్న నిందితులు కూడా ఎవరెవరు ఉన్నారంటే సాయిరాం పలిశెట్టి, ఆయన ఇది హైదరాబాద్లో ఉంది ఆఫీస్, ఐకార్ భవన్ బషీర్బాగ్లో. దీంట్లో సాయిరాం పిలిశెట్టి, నాగశ్రీ రామ్ గోపాల్ విశాఖపట్నం ఆయన, శాంతిలాల్ మేహతా జనరల్ మేనేజర్ పలోంజి గ్రూప్ ఈయన కూడా ఉన్నాడు. ఇంకోటి హుసేన్ షా అని చెప్పేసి ఈయన ముంబై వ్యక్తి, ఈయన కూడా ఉన్నాడు. దీంట్లో నలుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. సోదాలు మరియు సిబిఐ అధికారులు హైదరాబాద్లోని ఖమ్మం, విశాఖపట్నంలోని ఢిల్లీ సహా పదహారు ప్రాంతాల్లో విస్తృతంగా సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో అరవై తొమ్మిది లక్షలు నగదు మరియు పలు కీలకమైన డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ డాక్యుమెంట్ల కేసు దర్యాప్తు ముఖ్యమైన ఆధారాలు భావిస్తున్నారు. ఇంకో విషయం బాగా గుర్తుంచుకోండి, గతంలో దీనిపైన ఏముందో నేను చెప్పాను ఒక మాట, సిబిఐ వెల్లడించింది, నేను మాట్లాడుతుంది కాదు. జీవన్లాల్ గతంలో ముంబైలో పనిచేస్తున్నప్పుడు కూడా లంచం ఆరోపణలు ఎదుర్కొన్నాడు తెలుస్తుంది. ఎన్డీడబ్ల్యూ డెవలప్మెంట్ కార్పొరేషన్ కేసులోని ఆయన టూ పాయింట్ ఫైవ్ కోట్లు విలువైన ప్లాట్ను లంచంగా స్వీకరించినట్లు ఆరోపణలు ఈ సిబిఐ వెల్లడించింది. బినామీ ఆస్తులు ఎక్కడెక్కడ చెప్తాను నేను. వైరా అంటే వైరా వాళ్ళ నాన్న ఎమ్మెల్యే కాబట్టి ఖమ్మం జిల్లాకు చెందిన దండేలు వెంకటేశ్వర్ అనే వ్యక్తి పేరుతో జీవన్ లాల్ బినామీ ఆస్తులు కలిగిన ఉన్నట్లు కూడా దర్యాప్తులో వెల్లడైంది. ఒక ఉన్నత స్థాయి ప్రభుత్వ అధికారి బినామీ ఆస్తులు కలిగి ఉండటం తీవ్రమైన నేర నేర ఆరోపణం. అంటే బాంబేలో రెండున్నర కోట్లు, ఈ కలంజీ అనే కంపెనీతోటి కోటి ఇరవై లక్షలు. అంటే దీనికి తర్వాత దీనికి ముందు ఆయన ఎన్ని రోజులు చేస్తుండు, ఎన్ని కోట్లు బినామీల పేరు పెట్టిండు, ఇంకా కీలక డాక్యుమెంట్లు కూడా సిబిఐ ఇంకా బయట పెట్టలేదు, ఇంకా పెడుతుంది, అది కూడా బయటకు వస్తున్నాయి. ఈయనకు బాగా రాజకీయాలకు రావాలని ఉంది, అది కూడా సిబిఐ ఏం క్లియర్ చెప్పింది, ఏం రాసింది నేను చెప్తాను. సిబిఐ దీంట్లో ఏం చెప్పిందంటే పర్టికులర్గా సిబిఐ అధికారులు ముంబైలోని జీవన్ లాల్ డెబ్బై లక్షలు లంచం తీసుకుంటున్నట్టు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. ఈ కంపెనీ అనుకూలంగా వ్యవహరించినట్లు ఈయన లంచం తీసుకున్నట్లు తెలుస్తుంది. కోట్ల రూపాయలు లంచం. సిబిఐ దర్యాప్తులను జీవన్ లాల్ వివిధ కంపెనీలకు నుండి కోట్ల రూపాయలు లంచం తీసుకున్నట్టు గుర్తించారు. ఈ కంపెనీలు ఆయన ఆయా అధికారులతో లబ్ధి చేకూరుతుంది. దీంట్లో ఇట్లా కోట్ల డబ్బులు తీసుకుంటే ఊరికే ఉండదు కదా, మధ్యవర్తులను పెట్టి బినామీలను పెట్టి డబ్బు ట్రాన్స్ఫర్ అవుతుంది. దేనికైనా మధ్యవర్తులతోటే పని అవుతుంది, బ్రోకరేజ్. గోపాల్, సాయిరామ్, నరేంద్ర అనే ముగ్గురు వ్యక్తులు జీవన్ లాల్కు మధ్యవర్తిత్వం పనిచేస్తున్నారు. వీళ్ళు లంచం మొత్తాన్ని జీవన్ లాల్కు చేరవేస్తారు. ఈ ముగ్గురు వ్యక్తులు జీవన్ లాల్కి బ్రోకరేజ్ అంటే అసిస్టెంట్గా ఉండో ఏదో ఉండో మొత్తానికి ట్రాన్సాక్షన్ వీళ్ళు ముగ్గురు చేతుల మీద జరుగుతుంది. ఈయన జీవన్ లాల్ బినామీ ఆస్తులు ఎంత అంటే, జీవన్ లాల్ లంచంగా వచ్చిన డబ్బుతో తన బినామీల పేర్లపైన ఆస్తులు కొనుగోలు చేసినట్లు సిబిఐ గుర్తించింది. ముంబైలోను టూ పాయింట్ ఫైవ్ కోట్ల అంటే రెండున్నర కోట్ల విలువ చేసే ప్లాట్ను కొనుగోలు చేసింది. ఈ రీసెంట్గా కొనుగోలు చేసింది టూ పాయింట్ ఫైవ్ అంటే రెండున్నర కోట్లు. బాంబేలో చాలా కాస్ట్, అక్కడ బాంబేలో కొనగలిగిందంటే కాక ఏ రేంజ్లో లంచాలు తీసుకొని ఎంతమందిని మోసం చేసిండో. జనాలని జనాలని అప్పనంగా అడ్డంగా ముంచుతుంది ఆఫీసర్లే. ఈ ఐఏఎస్, ఐపీఎస్ ఈ క్యాడర్లో ఉన్న గ్రూప్ వన్ క్యాడర్లో ఉన్న ఆఫీసర్లే మోసం చేసి లంచాలు తీసుకుంటే నార్మల్ జనం ఏమైపో ఏమైపోవాలి? పనిచేసే వ్యవస్థనే ఈ వ్యవస్థ. వీళ్ళే తీసుకుంటే, కలెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి, కమిషనర్ స్థాయిలో ఉన్న వ్యక్తి లంచాలు తీసుకుంటే స్టాఫ్ ఏం చేస్తారు? మన పెద్దలు అంటారు, మన ఊర్లో పనిచేసేటప్పుడు, వ్యవసాయం చేసేటప్పుడు ముందు నాగలు ఎలా పోతే వెనక నాగలు ఎలా వస్తుందంట. కమిషనర్ లంచాలు తీసుకున్నంటే IT సంస్థ మొత్తం లంచాల కిందకే వచ్చింది కదా, అందరు లంచాలు తీసుకుంటారు కదా. IT సంస్థ ఇన్కమ్ ట్యాక్స్ వ్యవస్థ అనేది ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ వ్యవస్థ, దాని మీద ఒక నమ్మకం ఉండే, ఎవరైనా ట్యాక్స్ కట్టకపోతే ఎగ్గొట్టారు, పక్కడ్బందీగా పనిచేస్తుంది, ట్యాక్స్ ముక్కు చెవులు పిండి వసూలు చేస్తుంది అని చెప్పేసి ఇప్పటిదాకా జనాల మధ్యలో నమ్మకం ఉంది. ఇలాంటి కమిషనర్లు ఉన్న తర్వాత IT income tax సంస్థ పైన కూడా ఎలాంటి నమ్మకాలు ఉండవు, అందరికీ దీనిపైన కూడా ఉండవు. IT officer వచ్చినట్టే భయపడతాం మనం. అలాంటిది ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ కమిషనర్ వచ్చిన పోరాబాయ్ అనే రోజులు వచ్చినాయి. ఇలాంటి దరిద్రులు ఉన్నారు కాబట్టి. డబ్బుకు కూడా డిమాండ్ ఇన్నే చేసినట్టు అది కూడా సిబిఐ వెల్లడించింది ఆ విచారణలో. ఏమని వెల్లడించిందంటే, ఒక ముంబైకి చెందిన కంపెనీకి అనుకూలంగా వ్యవహరించ వ్యవహరించాడని జీవన్ లాల్ కోటి ఇరవై లక్షల లంచం డిమాండ్ చేశాడని, ఇందులో భాగంగా డెబ్బై లక్షలు తీసుకుంటున్నట్టుగా పట్టుబడ్డాడు. అంతకుముందు పదిహేను లక్షలు తీసుకున్నట్లు కూడా దర్యాప్తులో తేలింది. డెబ్బై లక్షలు, కోటి ఇరవై లక్షలు ఒప్పందం, పదిహేను లక్షలు వచ్చినాయి, డెబ్బై లక్షలు, ఇంకా మిగతా డబ్బులు సెకండ్ మూడో టర్మ్ అంటే ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో. వీళ్ళది కూడా చాలా బాగుంది.
కేసు ఎవరు నమోదు చేశారు? సిబిఐ. సిబిఐ ఏం ఏం మాట్లాడుతుంది దీంట్లో పర్టికులర్గా వినండి. సిబిఐ కేసులో జీవన్ లాల్తో సహా మొత్తం పద్నాలుగు మందికి పైగా కేసు నమోదు చేసింది. ఒక్కరు కాదు, దీని వెనకాల కూపీ లాగితే డొంక కదులుతుంది మొత్తం. పద్నాలుగు మందిపై కేసు నమోదు చేసింది. ఆయా సహకరించిన నలుగురు అనుచరులు మరియు లంచం ఇస్తున్న ముంబై కంపెనీ జనరల్ మేనేజర్ కూడా అరెస్ట్ చేశారు. వీరందరికీ రిమాండ్, వీళ్ళందరూ రిమాండ్లో ఉన్నారట. ఈయన ఆస్తుల గురించి మాట్లాడుకుందాం ఒకసారి. జీవన్లాల్కు సంబంధించిన ఆస్తుల చిట్టాలను సిబిఐ ఒక్కొక్కటిగా గుర్తిస్తుంది. ఈ కేసులోని ముంబైలోని ఈయా బినామీ పేరుపై ఉన్న టూ పాయింట్ ఫైవ్, ఎందుకంటే ఇంకా వీళ్ళకు కూడా ఏమన్నా అందించాము సిబిఐ మరి తెలియదు, ఇది ఒక్కటే బయటకు ఎక్కువ పెట్టింది. ఇంకా ఎన్ని ఉన్నాయో బయటకు రావాల్సిన విషయం ఉంది. రెండున్నర కోట్లు ప్లాట్ డాక్యుమెంట్లు, ఆ ఫ్లాట్లో డాక్యుమెంట్స్ దొరికినాయట, చాలా విలువ చేసే డాక్యుమెంట్స్ దొరికినాయట, అది ఇంకా బయటకు రాలేదు. ఇంతకుముందు కూడా ఈయన ఎన్డీడబ్ల్యూడిసి డెవలప్మెంట్ కార్పొరేషన్ నుండి లంచం తీసుకున్నట్లు వన్ ఒక ఒక పాయింట్ ఫైవ్ అంటే కోటి యాభై లక్షలు లంచం తీసుకుంటున్నట్టు కూడా సిబిఐ గుర్తించింది. రెండున్నర కోట్లు, కోటిన్నర, ఇది కోటి ఇరవై లక్షలు. ఇంద్ర నాయన ఎంతైనా డబ్బు లంచాలు తీసుకుంటే గవర్నమెంట్ ఇచ్చే జీతం ఎందుకు, మీకు ఇన్ని ఆప్షన్స్ ఇచ్చేందుకు, మీకు కమిషన్లు అన్న విలువ ఎందుకు మీకు? సోదాలు మరియు నగదు స్వాధీనం చేసుకుంది. జీవన్లాల్ రెడ్ హ్యాండ్గా పట్టుకున్న రోజు సిబిఐ అధికారులు హైదరాబాద్లోని సహా పద్దెనిమిది ప్రాంతాలను సోదాలు నిర్వహించారు. ఈ సోదాల్లో ఆస్తులు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్లు మరియు అరవై తొమ్మిది లక్షల నగదు స్వాధీనం చేసుకుంది రెడ్ హ్యాండ్గా. మీరు అరే ట్యాక్స్ కట్టకుండా మామూలుగా IT రైడ్కి వెళ్తే ఐదు లక్షలు దొరుకుతూనే ఇన్కమ్ ట్యాక్స్ కట్టించుకున్న ఐదు లక్షలు దొరికింది ఇంత అని చెప్పేసి ఇంత పెద్ద మీడియాకి ఇస్తారు, ఇంత పెద్ద రాద్ధాంతం చేస్తారు. కమిషన్లు అయినా మీ దగ్గరనే అరవై తొమ్మిది లక్షలు దొరికినాయి సిబిఐకి. ఇప్పుడు IT వాళ్ళని ఏమనాలి, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని ఏమంటాం మనం? జనాలు ఏం ఆలోచించండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన డబ్బు మళ్ళీ జన డెవలప్మెంట్ కోసం, ప్రజల డెవలప్మెంట్ కోసం వాడాల్సిన డబ్బు ఇది. ఈ ప్రజల డెవలప్ డెవలప్మెంట్ కోసం ఎలా వాడతారు అనేది కూడా దీనిపైన ఒక వీడియో చేసి చెప్తాను నేను. మనం కట్టే ట్యాక్స్ను ఏ విధంగా ఏ రూపంలో ఎలా ఖర్చు పెడుతుంది గవర్నమెంట్ అనేది కూడా ఒక పర్టికులర్ వీడియో చేస్తాను మీకు. జీవన్లాల్ అనే వ్యక్తి కింద IT income tax, మన హైదరాబాద్లో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ ఐకార్ భవన్లో జీవన్లాల్ కింద రెండు వందల యాభై మంది పనిచేస్తారంట. రెండు వందల యాభై మంది. అది కూడా నేను చెప్తుంది కాదు, సిబిఐ విచారణలో తేలిన విషయాన్ని. వాళ్ళు ఏమన్నారంటే, జీవన్లాల్ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్గా పనిచేస్తూనే సెక్షన్లో, ఆయన పనిచేస్తున్న సెక్షన్లో రెండు వందల యాభై మంది దాఖలయ్యే అఫీషియల్ విభాగంలో ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. IT return submit చేసుకోవడానికి వెళ్తాం. ఈ IT రిటర్న్ను ఫైనలైజ్ చేసి ఇంత కట్టాలి మీరు, ఇంత కట్టేది ఉంది, ఇంత కట్టాలి మీరు అని డిసైడ్ చేసే విభాగంలో ఉన్నాడు ఈయన. ఈయన కింద రెండు వందల యాభై మంది పనిచేస్తారు. గవర్నమెంట్ ఆఫీసర్ కమిషనరు తప్పు జరిగితే డబ్బులున్న దగ్గర ముక్కు చెవులు పిండి వసూలు చేసి ప్రజల కోసం వాడాల్సిన డబ్బుని అటు వాళ్ళకి ఇటు ప్రజలని, ప్రజలు మోసం చేస్తున్నావు, వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుంటున్నావు, అంత జనాలంతా పిచ్చోళ్ళు వీళ్ళ మధ్యలో. బినామీలు ఎంతమంది ఉన్నారో చెప్తాను నేను. జీవన్లాల్ ఎక్కువగా బినామీల ద్వారానే లావాదేవీలు జరిపినట్లు సిబిఐ గుర్తించింది. ఆయన నలుగురు చేసిన ఆస్తులు నలుగురు పైన కొన్నాడు ఈయన. నలుగురు, ఆ నలుగురు ఎవరెవరు అని చెప్తాను ఉండండి, మీకు ముందు చెప్పిన. సాయిరామ్, నాగశ్రీ రామ్ గోపాల్, శాంతిలాల్ మెహతా, హుసేన్ షా, ఈ నలుగురు పైనే కాక మొత్తం ఆస్తులు కొన్నాడు. సిబిఐ కస్టడీ తీసుకున్న తర్వాత విచారణ చేస్తూ మరిన్ని సంచలన విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఈయన నమ్మే కంపెనీల లబ్ధి చేకూరుస్తూ ఈయన నమ్ముకొని వచ్చిన కంపెనీలకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాడు. కాక చాలా మంచోడు, న్యాయం చేశాడు కాబట్టి కోట్ల లంచం ఇస్తారు. ఎంత మొత్తంలో లంచాలు తీసుకుంటూ అనేక కంపెనీలపై, ఎందుకంటే ఇప్పుడు సిబిఐ దగ్గరకు వచ్చింది కాబట్టి మళ్ళీ ఏ దారి ఉంటుందో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళని కూడా ప్రీవియస్ జరిగిన లంచాలన్నీ వసూలు చేస్తే ఎన్ని వందల కోట్లు బయటకు వస్తాయో తెలియదు. జీవన్లాల్ మరియు అరెస్ట్ అయిన మధ్యవర్తులు నలుగురు రిమాండ్లో ఉన్నారు. సిబిఐ దర్యాప్తులు వేగంగా కొనసాగుతుంది. స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్లు మరియు నగదు సంబంధించిన మరింత లోతుగా విశ్లేషిస్తున్న జీవన్లాల్ బినామీ బినామీలను గుర్తించి వారికి కూడా విచారించే అవకాశం ఉంది. ఈ కేసులో మరియు అరెస్ట్లకు కూడా ఉండవచ్చని తెలుస్తుంది. అంటే దీని వెనకాల ఈ బినామీలే కాదు, కంపెనీ వాళ్ళని కూడా షాపోంజీ కలోంజీ అనే కంపెనీని కూడా లాగి ఇంతకుముందుకు జరిగిన దాన్ని, ఇంతకుముందు ఒక కార్పొరేషన్ బాంబే కంపెనీలు ఇవన్నీ ఎన్ని ఇప్పటివరకు ఎన్ని చేసిండో కాక బట్టలు ఇప్పించుకుంటూ కొట్టి జనాల డబ్బు నీ అబ్బ సొత్తా నీ అయ్య సొత్తా అని చెప్పేసి వసూలు చేసి తన్ని ఆ కంపెనీలను ఈ జీవన్లాల్ అనే ఈ అడ్డమైన కమిషనర్ని కూడా తన్ని మొత్తం అన్ని వసూలు చేయాలి, ఊరుకోవద్దు. మొత్తం మీద ఈ దర్యాప్తు ఎన్ని రోజులు టైం పడుతుంది, ఎక్కడ దాకా వెళ్తుందో తెలియదు. దీంట్లో మళ్ళీ పెద్దవాళ్ళు రాజకీయ నాయకులు వచ్చారంటే కూడా, ఎందుకంటే తండ్రి రామ్లాల్ వైరా నుంచి గెలిచిండు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, పెద్దండ కేసీఆర్. ఎక్కడి నుంచి పావులు కలిపి ఏం చేస్తారో మళ్ళీ లాస్ట్కి వచ్చినాక ఎక్కడ పోతుందో కేసు, అసలు నామరూపాలు లేకుండా పోతుందో కూడా తెలియదు. ఉన్నంత వరకు అయితే ఇక్కడ దాకా ఉంది. రాజకీయ నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఎంత పెద్ద ఆఫీసర్లను ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఎన్న కోట్లు కుంభకోణమైనా సరే తప్పుదారి పట్టే అవకాశం ఉంది. దీన్ని జనాలు ఎక్కడున్నా నిలదీయాలి, అడగాలి.
ఎందుకంటే మనసు మన డబ్బు, మన కట్టిన ట్యాక్స్ డబ్బు, మనం ఒక అది నేను కడతలేగా ట్యాక్స్ అనుకోవచ్చు. నువ్వు బిస్కెట్ ప్యాకెట్ కొంటున్నా నువ్వు ట్యాక్స్ కడుతున్నావు, నువ్వు ప్రొద్దున పాల ప్యాకెట్ కొంటున్నా నువ్వు ట్యాక్స్ కడుతున్నావు. ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. నేను కొన్ని వీడియోలు చేస్తాను. ప్రతి మనిషి ట్యాక్స్ గవర్నమెంట్కి ఎలా కడతాడు, ఏ విధంగా ఏ రూపంలో వెళ్తుంది అనేది చెప్తాను నేను. ఇంకోటి, షాపూర్జీ కలోంజీ అనే కంపెనీ ఎన్ని కంపెనీ చేసింది, ఎన్ని కన్స్ట్రక్షన్ చేసింది, ఎన్ని కుంభకోణాలు చేసింది, ఏమి కన్స్ట్రక్షన్ చేసింది, ఎలాంటి కన్స్ట్రక్షన్ చేసిందో కూడా అన్నీ మీ ముందు తీసుకొస్తాం మళ్ళీ ఒక ఎపిసోడ్. నేను మీకు మీకు ప్రామిస్ చేస్తున్న మూడు ఎపిసోడ్స్ స్పెషల్ ఎపిసోడ్స్ తీసుకొచ్చి మీ ముందు పెడతాను. ఈ వీడియోను కంపల్సరీ జనాలకు రీచ్ అయ్యే పని చేయండి, నలుగురు షేర్ చేయండి, వీలైనంత వరకు మీరు వినండి, నలుగురు షేర్ చేయండి. ఇలాంటి చెత్త కమిషనర్ల గురించి నలుగురు తెలవాలి. మనం కడుతున్న ట్యాక్స్, మనం కడుతున్న డబ్బు దుర్వినియోగం అవుతుంది. అది అవ్వకుండా చేయాల్సిన బాధ్యత మనదే. మనం మన డబ్బు, జనాల డబ్బు, మనం దీన్ని ఎలా ఖర్చు పెట్టాలనేది ప్రభుత్వం ఎలా డిసైడ్ చేస్తుందో చూద్దాం. Thank you.